అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు ఫార్మర్ స్టఫ్ ఛానల్. ఈ రోజు అయితే మనం పలమనేరు ఆవుల సంతకైతే వచ్చాము. ఇక్కడ పాలావులు, సూలావులు ఆవుల సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది. పలమనేరు, Chittoor District, ఆంధ్రప్రదేశ్. ఈ సంత వచ్చి పలమనేరు దగ్గర కేట్లపాలెం దగ్గర అయితే జరుగుతుంది. అడుగుదాము రేట్లు ఏమేమి చెప్తారు అని. చూడొచ్చు, వ్యాపారాలు చేస్తున్నారు. ఒక జెర్సీ ఆవు అయితే ఉంది, ఏం చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తా అంటున్నా?
యాభై చెప్తానా?
యాభై వేలు. పాలనా?
పాలన.
ఇది పాలావు, యాభై వేలు చెప్తున్నారు. చూడొచ్చు, కాయదూడ. నా పాలు ఎన్ని ఇస్తా ఉన్నా?
పాలు ఐదు ఉంది నాకు.
ఐదు. ఇది ఫస్ట్ ఈత ఇప్పుడు?
తొలి అత్త రెండు బళ్ళునా?
తొలి ఈత, రెండు పళ్ళు, రెండు పళ్ళు యాభై వేలు చెప్తున్నారు.
చూడు
చూడండి, పాలు ఒక ఐదు ఐదు లీటర్లు ఉంది అని చెప్తున్నారు.
ఏం అందలే చూడు.
ఇక్కడ ఒక గోలిస్టన్ ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారా? డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది పాలావు ఆయన వాళ్ళది, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. చూడండి పొదుగు. నా పాలు ఎన్ని వస్తా ఉన్నా?
పది పది
పది పది వస్తుంది. పూటకా? పూటకి పది పది లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. రేట్ అయితే కొంచెం తగ్గినట్లయితే అనిపిస్తుంది. ఇది ఓలిస్టన్ ఆవు, చూడొచ్చు ఆయన వాళ్ళది. ఒక చిన్న ఆవు అయితే ఉంది, ఇది జెర్సీ ఆవు. బ్రో ఏం రేట్ చెప్తారు?
నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది. ఇది ఫస్ట్ ఈత?
రెండు
రెండో ఈత. నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. రెండో ఈత. నింప ఇప్పుడు రెండో ఈత అంట. పాలు ఎన్ని ఇవ్వచ్చు బ్రో? ఆరు ఏడు, ఆరు ఏడు లీటర్లు పాలు ఇవ్వచ్చు అని చెప్తున్నారు వాళ్ళది. ఆవు అయితే చూడొచ్చు. ఇదిగో ఇంకా పోవాలి ఈయనకి. ఆవు అయితే ఇట్లుంది. ఇంకా ఉన్నాయి ఆవులు, చాలా ఉన్నాయి చూడండి. అంతా పాల ఆవులు సులావులు రెండు మిక్స్ ఉంటాయి ఇక్కడ. సులావులు సపరేట్, పాలావులు సపరేట్ ఏమి ఉండవు. ఇక్కడ ఒకటి ఉంది, ఇది జెర్సీ ఆవు. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఇది ఏం రేట్ చెప్తారనా? ఇది ఏం రేట్ చెప్తారు?
డెబ్బై అరవై తొమ్మిది చెప్తాను.
అరవై తొమ్మిది చెప్తా ఉన్నారు. ఇది అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. నా పాల నింప? నింపు, నింపు అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. చూడండి పొదుగు.
మా నంబర్ పెట్టలేదా?
జెర్సీ ఆవు అన్న ఏం రేట్ చెప్తారన్నా?
నలభై మూడు
నలభై మూడు వేలు. ఇదే ఫస్ట్ ఈత, నలభై మూడు వేలు చెప్తున్నారు. నాలుగు పళ్ళ, నలభై మూడు వేలు చెప్తున్నారు. నాలుగు పళ్ళు, ఇదే ఫస్ట్ ఈత. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇదైతే చిన్న ఆవు. ఇది పలమనేరు సంత, ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇక్కడ సంత. ఆవులు అయితే హెవీగా చేరినాయి ఈ వారం. కొంచెం రేట్లు అయితే కొంచెం తక్కువ అనిపిస్తా ఉంది నాకైతే, కొంచెం తగ్గినాయి రేట్లు అనిపిస్తా ఉంది నాకు. ఇంకా ఉన్నాయి. ఓనా జెర్సీ ఓలిస్టను, ఇక్కడ ఒక జెర్సీ అయితే ఉంది. నా ఇది ఏం రేట్ చెప్తారనా? అరవై ఐదు, అరవై ఐదు వేలు చెప్తున్నారు. నింపు జెర్సీ ఇది. నా పళ్ళు ఏముంది? రెండు రెండు అయితా, రెండు అయితంట. చూడొచ్చు ఆవు. నా పాలు ఎన్ని ఇచ్చనా?
ఎనిమిది వస్తుంది తెల్లారితో.
ఒక ఎనిమిది లీటర్లు వస్తుంది. ఒక పూటకి ఒక ఎనిమిది లీటర్లు వస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇది జెర్సీ. ఆవులు కొన్నప్పుడు తోలి మళ్ళీ ప్రతి ఒక్కటి చూసి అయితే తీసుకుంటారు. ఎవరన్నా కొత్తగా తీసుకుంటా ఉంటే ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే ఎవరన్నా తెలిసిన వాళ్ళు పట్టుకొని తీసుకోండి. ఆవులు అయితే ఇట్లున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది ఓలిస్టన్, ఓలిస్టన్ ఆవు ఒకటి ఉంది, అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తారన్నా? ఏం రేట్ చెప్తారు? డెబ్బై ఏడు, డెబ్బై ఏడు వేలు చెప్తున్నారు. ఇది ఓలిస్టన్. ఇదే ఫస్ట్ ఈత, రెండో ఈత, రెండో ఈత ఓలిస్టన్. ఇది డెబ్బై ఏడు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. పాలు ఎన్ని ఇచ్చు? ఎనిమిది తొమ్మిది, ఎనిమిది ఇంకా తొమ్మిది లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. చూడండి, ఇది పలమనేరు సంత, పలమనేరు ఆవుల సంత. ఇంకా భారీగా ఉన్నాయి ఆవులు అయితే. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు అయితే ఆవు ఒకటి ఉంది. ఇంకా ఇక్కడ నున్నగా ఇక్కడ కొన్ని ఆవులు ఉన్నాయి, తోలు చూస్తున్నారు వీళ్ళు. ఇది పోలిస్టన్, పోలిస్టన్. ఇది ఏం రేట్ చెప్తారన్నా?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, ఒకటి పది చెప్తున్నారు. నా ఎన్నో అయితే ఇది? రెండో ఈత. ఒకటి పది చెప్తున్నారు, రెండో ఈత. పోలిస్టన్ బ్రీడ్ ఇది.
నా పాలు ఎంత రావచ్చునా? పదకొండు పన్నెండు పిండిందా ఫస్ట్ ఇట్కి? పదకొండు పన్నెండు పిండింది ఫస్ట్ ఇట్కి అని చెప్తున్నారు. ఇంకా అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది హోలిస్టన్. ఓ ఇది పుంగనూరు ఆవు. నా ఇది పుంగనూరు ఆవే కదా? నా ఇది ఏం రేట్ చెప్తారనా? ముప్పై ఐదు వేలు చెప్తారు. పుంగనూరు ఆవు చిన్న ఆవు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. నా ఇది పాలు ఎన్ని ఇచ్చిన? ఒక పూట పాలు ఎన్ని ఇస్తాను ఇవి? ఒక లీటర్ ఒకటిన్నర లీటర్ అంతే. కానీ క్వాలిటీ ఉంటాయి అనేది.
అదే ప్రేమకి పేపర్
సోక్ మెప్పుకునేది, సోక్ మెప్పుకునేది అని చెప్తున్నా. ఐదు ఉన్నాయన్నా మీ దగ్గర? మీది యా ఊరునా? కల్లుపల్లి. కల్లుపల్లి ఇదైతే కల్లుపల్లి అంట. ఇంకా ఐదు ఆవులు ఉన్నాయి వీళ్ళ దగ్గర అని చెప్తున్నారు పుంగనూరు ఆవులు. మీ పేరునా? దామోదర. నా మీ number nine double four one eight zero four three two five.
Nine double one eight zero four three two five.
వీళ్ళ దగ్గర పుంగనూరు ఆవులు అయితే ఉన్నాయంటే ఇంకా ఒక ఐదు ఆవులు ఉన్నాయి అని చెప్తున్నారు. మీకు ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేసి అడిగి అక్కడ పోయి చూసి అయితే తీసుకోండి. వైట్ కూడా ఉన్నాయి, వీటిలో వైట్ ఉన్నాయా? వీటిలో వైట్ కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. ఇది పెద్ద ఆవు ఏం రేట్ చెప్తారు? పెద్ద ఆవు ఇది ఏం రేట్ చెప్తారు? తొంభై వేలు. నింపా తొంభై వేలు చెప్తున్నారు. నింపు
నిన్నే కొంటే ఉన్నలే.
పాలు అడిగితే ఒక పది లీటర్లు రావచ్చు అని చెప్తారు. మీరైతే కామెంట్ చేయండి ఎన్ని లీటర్లు ఇవ్వచ్చు పాలు అని. ఇక్కడ ఒక హెచ్ఎఫ్ అయితే ఉంది, హెచ్ఎఫ్ ఆవు. నా ఏం రేట్ చెప్తారనా? ఇది అరవై మూడు వేలు, అరవై మూడు వేలు చెప్తున్నారు హెచ్ఎఫ్ ఇది. నా ఎన్నో అయితే ఇది? మూడో ఈత. పాలు ఎన్ని రావచ్చునా? ఏడు ఎనిమిది. ఇది మూడో ఈత అంట. పాలు ఏడు ఎనిమిది లీటర్లు రావచ్చు అని చెప్తున్నారు హెచ్ఎఫ్. ఇది ఆవుల సంత. హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్ ఆవులు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత మొత్తం. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, ఈయన అయింది. నా ఏం రేట్ చెప్తారు ఇది? ఇది డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు చెప్తాను.
ఇది ఫస్ట్ ఈత,
ఫస్ట్ రెండు పళ్ళు పెద్ద పది
రెండు పళ్ళు పడ్డా ఉంది నా ఉంది. నా పాలు ఎన్ని ఇస్తా ఉన్నా?
పాలు గిన్నె పాలతో ఉంది నిన్నే కదా.
నిన్నే నిండేదే, నిన్నే నిండేదంట.
హెచ్ఎఫ్ ఇది. అదేం రేట్ చెప్తారు? అది రెండు పళ్ళే. అదేం రేట్ చెప్తారనా?
తొంభై చెప్తా ఉన్నా.
తొంభై వేలు. ఇది రెండు పళ్ళు పడ్డా అంటే ఇప్పుడే ఫస్ట్ ఈత, ఇంకా నింపుది. తొంభై వేలు చెప్తున్నారు. ఇది రేట్లు అయితే అంతే ఉండవు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తారన్న ఇది? అయితే ఇక్కడ ఎవరు లేరు అని చెప్తున్నారు. ఆయన చేతికి ఇచ్చేసి అయితే వెళ్ళారంట. ఇది ఏం రేట్ పడచ్చు అని మీరు గెస్ చేయండి, చూద్దాం, కామెంట్ చేయండి. ఇది నింపు హెచ్ఎఫ్. ఇక్కడ ఓలిస్టన్ ఆవు అయితే ఒకటి ఉంది చూడండి. ఇది ఓలిస్టన్ ఆవు. అన్న ఏం రేట్ చెప్తారన్నా?
ఎనభై ఆరు చెప్తాను.
ఎనభై ఆరు వేలు. ఎనభై ఆరు వేలు చెప్తున్నారు ఓలిస్టన్. ఇది పొల్లు ఏముంది?
ఆరు పళ్ళు పడి మళ్ళీ వస్తాను.
ఆరు పళ్ళు వడ్డీ మొలుస్తా ఉంది అని చెప్తున్నారు.
తొమ్మిది పది పాలు పిండి.
పాలు తొమ్మిది పది లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. చూడొచ్చు, పొదుగు కూడా చూపిస్తాను. ఇది ఓలిస్టన్ తోలుతున్నారు. పర్వాలేదు, నాకైతే రేట్లు కొంచెం తగ్గినట్లే అనిపించా. ఇది హెచ్ఎఫ్ ఇక్కడ ఒకటి ఉంది పడ్డా. నా ఏం రేట్ చెప్తారు ఇది? ఒకటి ఐదు పడ్డా. ఇది ఫస్ట్ ఈత పడ్డా, ఒకటి ఐదు వేలు చెప్తున్నారు. భారీ సైజ్ అయితే ఉంది ఇది. రేట్లు అయితే అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. రెండు పళ్ళనా నాలుగు పళ్ళ? రెండు పళ్ళు. మంచి బ్రీడ్ లో ఉంది జాతావు. ఇదినా డెబ్బై తొమ్మిది. ఇది రెండో ఈత, డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు రెండో ఈత. చూడొచ్చు, పొదుగు అయితే తోలుకపోతున్నారు, వాళ్ళు చూపిస్తున్నారు. ఇక్కడ జెర్సీ ఆవులు అయితే ఎక్కువగా ఉన్నాయి. జెర్సీ ఆవులు అయితే ఎక్కువగా ఉన్నాయి, పాల ఆవులే ఎక్కువ ఇక్కడ. చూడండి ఆవులు అంతా ఈయన హిందీ ఆవులే ఉన్నాయి. రోల్ స్టాండ్ ఉంది, కొంచెం చిన్న ఆవు. ఏం చెప్తారు నా రేటు? ఏం అరవయ్యా?
నలభై.
నలభై నలభై వేలు చెప్తున్నారు. పాలనా
ఐదున్నర.
ఐదున్నర.
నలభై వేలు చెప్తున్నారు. పాలు ఐదున్నర లీటర్ ఉంది అని చెప్తున్నారు. కొంచెం చిన్న ఇది దూడది. ఇది పలమనేరు ఆవుల సంత. ఆల్మోస్ట్ జెర్సీ ఆవులే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి, జరగల్లా అప్పుడే. ఇది చూసారు కదా, ఇది పలమనేరు సంత. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.